శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్ భగవద్గీత సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్ భగవద్గీత అటువంటి భగవద్గీత యజ్ఞాన్ని కొనసాగిద్దాం తరిద్దాం ఓం నమో భగవతే వాసుదేవాయ నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో ఆరవ అధ్యాయం ఆత్మ సంయమయోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం అర్జున వాచ అయతి మానస అప్రాప్యయోగ సంసిద్ధి కృష్ణ ఓ కృష్ణ శ్రద్ధ కలిగి ఉన్నా కూడా నిగ్రహశక్తి లేనివాడు అవడం చేత యోగాభ్యాసం నుండి మనసు చలించిన సాధకుడు ఆత్మసాక్షాత్కారాన్ని పొందలేక మరి ఏ గతిని పొందుతున్నాడు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను విభ్రష్ట మహాబాహో విమూఢో భ్రమివ గొప్ప అాహువులు కలిగిన ఓ కృష్ణ యోగ సాధనేందు స్థిరత్వం లేనివాడైన మూఢుడు ఇహ పరలోకములలో రెండింటిలోనూ చెడిన వాడై చెదిరిన మేఘంలా తన్మే సంశయం కృష్ణ త్వదన్య మహానుభావా ఓ శ్రీకృష్ణ నా సందేహాన్ని పూర్తిగా తొలగించడానికి మీరే సమర్థులు మీరు తప్ప ఇతరులెవ్వరూ నా సందేహాన్ని తొలగించలేరు అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో పలికెను శ్రీభగవాను వాచ వినాశస్తస్య విద్యతే నహి పాధనైవేహ నాకర్గతి ఓ అర్జున అలాంటి యోగభ్రష్టుడైన మానవుడికి ఈలోకంలో కానీ పరలోకంలో కానీ వినాశనం కలగదు నాయన అర్జున మంచి పనులు చేసేవారెవరూ దుర్గతిని పొందరు కదా ప్రాప్య పుణ్యకృతాం లోకాన్ ఉషిత్వా యోగ యోగభ్రష్టుడు మరణం తరువాత పుణ్యలోకాలను పొంది అక్కడ అనేక సంవత్సరాలు నివసించి తర్వాత పవిత్రులైన సదాచార సంపన్నులైన శ్రీమంతుల గృహంలో జన్మిస్తాడు అథవా యోగి నామేవా కులే ఏతద్ధి దుర్లభతరం లోకే దృశం లేదంటే ఉత్తమ గతికి చెందిన యోగి అయితే జ్ఞానవంతులైన యోగుల యొక్క వంశంలోనే జన్మిస్తాడు కానీ లోకంలో ఇలాంటి జన్మ పొందడం చాలా దుర్లభం బుద్ధి సంయోగం లభతే పౌర్యదేహికం ఓ కురునందన అర్జున ఈ విధంగా అతడు యోగుల వంశంలో జన్మించి పూర్వదేహ సంబంధమైన బుద్ధితో సంపర్కం పొందుతున్నాడు అలాంటి యోగ సంస్కారం వలన అతడు సంపూర్ణ యోగ సిద్ధి కోసం మోక్షం కోసం మరలా తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నాడు పూర్వాభ్యవసో శ్రీమంతుల గృహంలో జన్మించిన యోగభ్రష్టుడు యోగాభ్యాసానికి మొదట నిశ్చయించుకోకపోయినా పూర్వజన్మలో చేసిన అభ్యాస బలం చేత యోగం వైపే ఆకర్షించబడతాడు యోగాభ్యాసం చేయాలనే జిజ్ఞాస కలిగి ఉన్న వేదాలలో చెప్పబడిన కర్మానుష్ఠాన ఫలితాన్ని మానవుడు దాటుతున్నాడు ప్రయత్నాద్యత మానస్తుల్ అనేక జన్మ గతిం పట్టుదలతో ప్రయత్నిస్తున్న యోగి పాపరహితుడై అనేక జన్మలలో చేయబడిన అభ్యాసం వలన యోగసిద్ధిని పొంది ఆ తరువాత సర్వోత్తమైన మోక్షాన్ని పొందుతున్నాడు తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపిధి తస్మాద్ యోగి భవార్జున ఓ అర్జున యోగి అయిన వాడు తపస్సు చేసేవారికంటే శాస్త్రజ్ఞానం కలవారి కంటే కర్మలు చేయవారి కంటే కూడా శ్రేష్ఠుడని భావించబడుతున్నాడు కాబట్టి ఓ అర్జున నువ్వు కమ్ము యోగి సర్వేషాం మద్గతే నాంతరాత్మనా శ్రద్ధవాన్ భజతే యో మాం సమేయుక్తమో యోగులందరిలోనూ ఎవరు నాయందు మనసు నిలిపి నన్ను శ్రద్ధతో ధ్యానిస్తున్నారో అట్టివాడు శ్రేష్ఠుడు అని నా అభిప్రాయమని శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ సంయమయోగంలో అర్జునుడికి ఉపదేశించారు ఓం శ్రీమద్భగవద్గీత సూపనిషత్సూ బ్రహ్మవిద్యాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమోగో నామోధ్యాయ శ్రీకృష్ణార్పణమస్తు శ్రీమద్భగవద్గీతలోని మిగిలిన అధ్యాయాలను వినడానికి తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి శ్రీకృష్ణార్పణమస్తు